హాయ్, హలో, నమస్తే, welcome to our channel Suni Navi. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను, మీ సునీనవి. ఈరోజు చికెన్ ఫ్రై ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. చికెన్ ఫ్రై చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ టేస్టీగా అయితే ఉంటుందండి ఈ చికెన్ ఫ్రై. మరింకెందుకు ఆలస్యం, చికెన్ ఫ్రైకి కావాల్సినవి ఏమిటో, అది ఎలా తయారు చేయాలో అన్నది పటాపట్ తయారు చేసేద్దాం, వచ్చేయండి. చికెన్ ఫ్రైకి కావాల్సింది ముందుగా చికెన్. చికెన్ చాలా శుభ్రంగా నీట్గా కడగాలి. ఆ కడిగిన చికెన్ ఫ్రైలోను ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిలోనే ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత గెరటితో చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దానిలోనే చికెన్ మసాలా కూడా వేసేసుకోవాలి. చికెన్ మసాలా వేసిన దానిలోనే ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పెరుగు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న దానిలో చికెన్ ఫ్రైకి 2 ఆనియన్స్ తీసుకుని పొడుగ్గా కట్ చేసుకుని ఫ్రై చేసుకుని, ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని వేడి తగ్గిన తర్వాత ముందుగా కలుపుకున్న చికెన్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక పావు గంట అలానే ఉంచుకోవాలి. చక్కగా గెరుటుతో తిప్పి మొత్తం పట్టిలాగా పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి ఆ పాత్రలో డైరెక్ట్గా కలుపుకున్న చికెన్ని వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా అయితే టేస్టీ అయితే ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న దానిలో 4 పచ్చిమిరపకాయలు వేసుకుని ఒక 5 సెకండ్స్ మూత పెట్టి తీసేయాలి. ఇంకా దాని తర్వాత మూత పెట్టకుండా చక్కగా స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్యలో మెల్లమెల్లగా గెరటితో తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలండి. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా అదిరిపోయి కమ్మటి చికెన్ ఫ్రై అండి. మరి మీకు ఏ విధంగా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో చూసి ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. మధ్య మధ్యలో ఇలాగా మనం గెరుటుతోటి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా చక్కగా కొంచెం పైకి ఆయిల్ వచ్చిన తర్వాత ఫ్రై ముక్క చక్కగా ఉడికిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. చాలా టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక్క 5 సెకండ్స్ అలా ఉంచి కరివేపాకు కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో అందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చాలా ఈజీ కదండి, మీరు చూసారు కదా, చాలా ఈజీ, చాలా టేస్టీ అండి అయితే ఉంటుందండి. దీనిలోనే నేను చికెన్ ఫ్రై వాము రసం అయితే పెట్టాను, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మా వారికి అయితే వేడివేడి అన్నం, వేడివేడి చికెన్ ఫ్రై అయితే పెట్టేస్తానండి, ఆయన తింటున్నారు. మరి నేను కూడా తినేస్తాను వేడివేడి అన్నంలో వేడివేడి చికెన్ ఫ్రై.
అలాగే వామ్ రసం అండి. చాలా అయితే చాలా టేస్టీ అయితే ఉందండి చికెన్ ఫ్రై. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో వాముతో చేసిన రసం కూడా మీకు పోస్ట్ చేస్తాను. వాము రసం కూడా చాలా అయితే చాలా బాగుంటుందండి. మరి చికెన్ ఫ్రై అయితే అద్దరిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మరి మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో చూసి, నా వీడియో ఫుల్గా చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో అనేది నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. నచ్చిందా? Please like, share, subscribe. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మీ Suni Navi. Thank you.